హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. చూస్తున్నారు కదండి మా బ్రహ్మకమలం చెట్టు ఐదేళ్ళు అవుతోంది నేను మొక్క పెట్టి ఇంతవరకు పూలే పూయలేదండి. మొన్న మొన్న చాలా మొగ్గలు వచ్చినాయి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇది చాలా లక్ అంటండి మొగ్గలు పూసేదానికి, పూలు వచ్చేదానికి. మాకు అసలు చెట్టు పీకే పొజిషన్కి వచ్చింది, అయినా కూడా ఏమో ఉంచుదాంలే అని ఉంచిన. కానీ ఇది అట్లే కూడా పీకకూడదంటండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు హారతి ఇచ్చి ఏదైనా ప్రసాదం పెట్టి పీకాలంట. నేను అట్లే చేసినాను. మరి ఇంకొకటండి, అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకూడదంట. ఎప్పుడు పూస్తే అప్పుడు ఏ టైంలో అయినా కానీ తెచ్చి దేవుడికి పెట్టేయాలంట. మేము అట్లే చేసినాము, దేవుడికి పెట్టేసినాము. మరుసటి రోజు శుక్రవారం అండి, ఇది శుక్రవారం. ఇది నేను నిన్న నైటే అండి, గురువారం నైటే అంతా వాకిలి కడుక్కొని గడపలు గడపలు అంతా పూదించుకునేసి ముగ్గులు వేసుకునేస్తాను. పొద్దున్నే నాకు కుదరదు కాబట్టి నైటే చేసుకునేసి మార్నింగ్ అంతా సిక్స్కి సిక్స్ థర్టీకి అంతా పూజ అయిపోతుంది. ఫ్రైడే రోజు ఒక్కరోజే లేండి, మిగతా రోజుల్లో ఫైవ్కి లేసినా కానీ పూజ కొంచెం లేట్ అవుతుంది. ఈరోజు పూజ అండి. ఆ పూలు మరుసటి రోజుకి ఉంచకూడదు అనుకు అని తీసేసినామండి. అవి ముడుచుకుపోయింది చాలా. అప్పటికప్పుడు ఫ్రెష్గా బాగుంటాయి కానీ అది కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మాయి తీసేసి పక్కన పెట్టేసి ఉండాది, అందుకే చూపి చూపించలేకపోయినాను. ఇంకా ఉన్నాయండి మొగ్గలు. నెక్స్ట్ టైం అవి బాగా ఇడిగినప్పుడు నాకు తెలిసేది రేపో ఎల్లుండో ఎడుగుతుందండి. అప్పుడు మీకు వీడియో తీసి పువ్వుగా ఉన్నప్పుడు మొగ్గగా ఉన్నప్పుడు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి గురించి మీకు ఏమైనా తెలిసింటే నాకు కింద కామెంట్లో చెప్పండి.